వదిలే నేను చూసుకుంటాను కదా యా సరే నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడు మళ్ళీ బాయ్ పోదా ఎలాసేపు పోసినట్టున్నావు అది క్లైమేట్ కొన్ని కూల్ గా ఉంది కదా సో హైకాల కనపడుతుంది అంతే లోపల హీట్ అభివృద్ధి కదా పదా నువ్వు వెళ్ళు నేను తర్వాత వస్తా సరే నువ్వు దిగుదేనే వెళ్తా జద్దాం నాకొద్దు రేజావా శృతి తిండ్లా ఏ పొద్దునే చెప్పదా చాలనుకుందా ఏమో నువ్వు తినలేదా నువ్వా हां सर सॉरी सर नो मिरुदिल सर श्रुति मेरा फ्लैट में जो अंडरटक पुलिस को తెలిసిపోయింది హౌనా వాళ్ళు ఆల్్రెడీ బయటికి పోయారురా ఇమిడియేట్ గా దారు తీసుకొని ఇట ఒకటి పారిపోరా బావా నువ్వు ఊరు బా ఎక్కడికి పోరా ఆ श्रुति ఇక్కడ నా పోలీస్ తెలుస్తాడ్రా ఇంటికినేది నా పోటెడ్ ఫోన్ చేసాడు ఆ శ్రుతి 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 ఇంటి ఆ లోకల్ వెతుకుండి నువ్వు దొరకను బుర్క తీస్కరా పట్టుకోవాలి బుర్క తీస్కరా నిన్ను ఎక్కడికి పోరా లే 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 కొలి

అడ్రస్ తెలిసిపోయింది అందుకే దాన్ని షిఫ్ట్ చేస్తున్నాం రా నా వెళ్దాం రాయ్ నిజం చెప్పరా దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఫోన్ లో మాట్లాడింది అంతా విన్నాను రాటం రాస్తూనే గేమ్స్ ఆడతాడు అది కదా అన్న మాట విను అన్న మాట్ అన్నా అన్న చిన్న ఎవర

ఎమోషన్ కి కనెక్ట్ అయితే ఎవడు యాక్షన్ చెప్పక్కర్లేదురాడ్ దిమాక్ కిడ్నాప్ చేసి మీ ఇంట్లోనే పెట్టుకుని డ్రామాలు ఆడతావా నేను కిడ్నాప్ చేయడం అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు నేను కిడ్నాప్ చేయలేదు సార్ ఏం సంబంధం లేదా చూపించు ఆ ఏంటి చూపించేది చూడు ఎవడో నా ఫ్యాన్ అయి సార్ దానికి నేను నేను ఎలా బాధ్యం అవుతాడు సార్ మరి అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది అమ్మాయి ఒంటి మీద డ్రెస్ ఎలా వచ్చింది నన్ను నన్నుతారండి అమ్మాయిని అడగండి సార్ అమ్మాయిని నన్ను అడుగుతారా ఆ రూమ్ లో లేవు కదా సార్ హైట్ లో ఒకటి కనిపించదు ఓహో మీకు దండం పెడతాను సార్ ఇందాక నుంచి వీళ్ళు ధూమ్ త్రి ఢాం పిచ్చి కొట్టుడు కొట్టారు సార్ అవునా అయిపోయింది సార్ మీకు పుణ్యం ఉంటుంది సార్ ఆ అమ్మాయి మా ఫ్లాట్ లో ఉన్న మాట నిజమే గాని ఆ కిడ్నాప్ కి నాకు ఏ సంబంధం లేదు సార్ ఆపండ్రా అలాగే నువ్వు చాలా మంచి పోయా థ్యాంక్ యూ సార్ చెయ్యి రావట్లేదు సార్ ఒట్టుకొట్టి అలసిపోయారు కానీ ఒక హాఫ్ అవర్ బ్రేక్ తీసుకోండి తర్వాత టీ తాగి మళ్ళీ స్టార్ట్ చేయండి హలో అదే మేడం నెక్స్ట్ వీక్ షూట్ పెట్టుకోమంటారా అది చెప్పాను కదండి పాప యూరోప్ ట్రిప్కి వెళ్ళిందని ఇంకా వన్ వీక్ అవుతుంది రాగానే తనతో మాట్లాడి డేట్స్ కన్ఫర్మ్ చేద్దాం ఓకే మేడం ఆహ్ థ్యాంక్స్ అండి థ్యాంక్స్ అండి బీబ్ ఫ్రీగా ఉన్నట్టుంది ఎలాగైనా పడేయాలి ఇక లైన్ క్లియర్ అయినట్టే అదే మేడం ఒకళ్ళు దొరికితే అందరూ దొరుకుతారని యూస్ లెస్ ఫెలో మీరేం చేస్తారో చేయండి వాడి మాత్రం నిజం చెప్పాలి తెప్పించాలని నాకు ఉంది బట్ మీ కోఆపరేషన్ కూడా కావాలి కదా అదే ఇది అఫిషియల్ కేస్ కాదు కాబట్టి మీ ఫామ్ హౌస్ లో నుంచి ఎంట్రా చేస్తున్నాం ఇందులో ఏముందండి అంతా మీ ఇష్టం ఇష్టమేనా ఇంట్రాగేషన్ గురించే కదా ఇది మామూలు కంచు కాదు ఇదంతా చేస్తుంది మా కోసమే కదా మీ కోసమే అని మీకు అర్థమైతే సార్ మ్యాన్ ఆన్ ఫైర్ మ్యాన్ ఆన్ ఫైర్ అని అందరికీ ఫైర్ పెట్టాడు ఎంత మోసం చేశాడు ఇక్కడ తల్లితో అక్కడ కూతురుతో డబుల్ గేమ్ ఆడాడు అవును ఆ ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చింది మీరే కదా వాడేదో పీకుతాడు అనుకున్నాం గానీ అసలు పీకిందే వాడని మాకేం తెలుసు ఇప్పుడు తెలిసింది కదా మేడం సీటు కింద లాఠీ పెడితే ఫైర్ దాని అంతటా దాని నోట్లోంచి బయటికి వస్తుంది కక్కించాలి మై హూన ఆఫీస్ లో చిన్న వర్క్ ఉంది ఐ విల్ బి బ్యాక్ ఇన్ వన్ అవర్ బాయ్ బేబ్ ఆ

అసలు ఏం జరుగుతుంది ఇక్కడ మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా ఫీజ్ మై గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా మరి అబద్దాలే డీ కిడ్నాప్ రావాలిట్రా చేస్తానన్నాడు చేసుకోమన్నాను పోరే నీకు దండం పెడతాను నేను దిగిపోతాను కారాపు నువ్వు ఆపు నీకు నిజం తెలియాలి అంతేగా అవును వెంకట్ ఆశ్రమానికి పోని బాగున్నారా బాగున్నారా ఈ అబద్ధాలేంట్రా అంటే అనాధ శరణాలకి తీసుకొచ్చారేంట్రా అబద్ధాలకు పుట్టిన నిజాలన్నీ ఇక్కడ అనాథల్లా బ్రతుకుతుంటాయి ఈ అనాథల్లో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు పేరెంట్స్ వదిలేసిన పిల్లలకి పిల్లలు బయట బంధాలన్నీ అనాథాలు అయిపోతుంటే ఇక్కడ అనాథలందరూ బంధాల్లా బ్రతుకుతుంటారు మన నవ్వుని ఏడుపుని కూడా అవసరానికి వాడుకుంటున్నాం ఇక్కడ అది ఉండదు వీళ్ళ బ్రతుకుల్లో క్లారిటీ లేకపోయినా ప్యూరిటీ ఉంటుంది కానీ నెలకొకసారి మాత్రం చిన్న బాధ ఉంటుంది ఆశ్రమానికి పిల్లల్ని దత్తత తీసుకోవడానికి వస్తుంటారు పేరేంటమ్మా చిట్టి నాతో వచ్చేస్తావా నీకు బొమ్మలు కొనపెడతాను బట్టలు కొనిపెడతాను స్కూల్లో చేర్పిస్తాను అమ్మా పిలువనిస్తారా ఆనందం ఒకరి కోసమే వస్తుంది కానీ బాగా అందరూ కావాలనుకుంటుంది నా బెస్ట్ ఫ్రెండ్ పండుని కూడా మగ పిల్లలు కూడదని ఆయా చెప్పింది ఆ మీకు వాళ్ళ అమ్మ చెప్పు ఉంటుంది బాగా నీకు కూడా ఒక అమ్మ దొరికిద్ది లేరా ముందు మా గడికి దొరికింది అంత ముందు పుచ్చగాడికి దొరికింది ఇప్పుడు నీకు కళ్ళు ముందు వచ్చిన వాళ్ళు దొరికేస్తున్నారు నాకే నా ముఖం చూస్తే పార బుద్ధి వేస్తుందేమో పెంచుకు బుద్ధిదేమో పండు హెడ్ తెలుసా హెడ్ టైల్స్ పడిందిరా నువ్వు ఓడిపోయావు కొత్తగా ఏమైనా ఉంటే చెప్పు సరే మళ్ళీ చెప్పు మళ్ళీ హెడ్ పడిందిరా నువ్వు గెలిచావు టైం కూడా ఈ కాయిన్ లాంటిదే ఒకసారి హెడ్ అయితే ఒకసారి టైల్స్ నీ టైం కూడా ఒక రోజు మారిపోతుందిరా అయితే నన్ను కూడా దత్తత తీసుకుంటారా అంటే నువ్వు ఇప్పుడున్న మా అమ్మ అప్పుడో జూనియర్ ఆర్టిస్ట్ అప్పుడే అనుకున్నా ఎక్కడ పోలిక లేవని ఇంతకీ ఇక్కడే ఉన్నాడా నేనే ఇంతే ఎవరు తీసుకోలేదు సారీ రాబా మీ పేరెంట్స్ పోయారనుకున్నాను గానీ అస్సలు లేరని ఎందుకురా నాకు చెప్పలేదు చచ్చి ఉంటారు ఎక్కడ చచ్చారో తెలిస్తే చచ్చినా ఉన్నట్టే ఎక్కడున్నారు కూడా తెలియకపోతే ఉన్నా చచ్చినట్టే సారీ. ఏయ్ సారీ చపడాన్ కో మంచినాక నువ్వా నడ ఎందుకు అవుతావరా యదవ. మరి ఈ కిడ్నాప్ రావాలేంటి ఏంటి? లేని నీకు నీక అమ్మాయింది కదా. అలాంటి అమ్మని మోసం చేయడం ఎందుకు? ఎందుకంటే పది రోజుల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు. ఏంటకెలా మీ. సుతీ ఆరా మీరు ఏంటండి సినిమా షూటింగ్ జరుగుతుందండి ఏంటంది ఇదంతా? బాధనండి అమ్మ మీదెలా నేను రాఘవ రాగారు అబ్బాయినండి ఇది కట్టించిన మా నాన్నగారే కదండి ఆయన పోయిన బిజినెస్ బాగా దెబ్బతి చాలా చాలా చేశానండి ఏది కలిసి రాలేదండి సులభ కంప్లైస్ కూడా కట్టించానండి ఆహా డబ్బులు ఇచ్చి ఒంటే వెళ్ళిపోయడానికి మనసు రాదు మమ్మల్కి ఫ్రీగా రోడ్డుపై పోసేస్తారండి బాగా అప్పులైపోయినండి అందుకే అమ్మేస్తానండి కానీ ఇది మీ నాన్నగారు డొనేట్ చేశారండి చూసానండి లేవండి అందుకని అమ్మేస్తారా ఇది ఆశ్రమం మాత్రమే కాదండి మీ నాన్నగారు ఆశయం కూడాను చూడండి డబ్బులు ఉన్నోడికి బోల్డ్ ఆశయాలు ఉంటాయండి కానీ నాలాగ అప్పులు ఉన్నోడికి ఒకే ఒక ఆశ ఉంటుంది అప్పులు తీర్చడమే ఎంతో మంది అనాథలండి పసిపిల్లలు ఉన్నారండి ఒకసారి ఆలోచించండి నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి అనాథల గురించి ఆలోచించకపోవడం తప్పేనండి కానీ నా పిల్లల కోసం ఆలోచించకపోతే వాళ్ళ అనాథలు అయిపోతారు కదండి ఓ పని చేయండి మీరు పెద్ద హీరోయిన్ కదండి బాగా సంపాదిస్తారు కదా ఓ పది కోట్లు ఇచ్చేయండి ఫ్రీగా ఇచ్చేస్తాను వస్తానండి పది రోజులు అవుతానండి పది ఫోటోలు అడిచే అవునరా ఫోటో తీతారా పది ఫోటోలు ఏమైందమ్మా ఏం లేదు ఎలాంటి బాధ అయినా అమ్మతో చెప్పుకుంటే పోతుంది చెప్పమ్మా అందరికంటే ఎక్కువగా అర్థంలో చూసుకునేది ఆర్టిస్ట్ తనని తాను తక్కువ చూసుకునేది కూడా ఆర్టిస్టే నాకు మేము కనిపించాం మాకు సంబంధం లేని క్యారెక్టర్లు కనిపిస్తుంటాయి అన్న నాకు చూపించే అర్థం అనాథాశ్రమం పోతుందమ్మా ఏం జరిగింది తల్లి అమ్మేస్తున్నారు అమ్మా అక్కడ పిల్లలే కాదు అనాథలుగా మారిన అమ్మలు కూడా ఉన్నారు పది కోట్లు కావాలి ఇస్తావా అది నీకే కాదు నాకు కావాలి అమ్మా అనే పిలుపు నాకిచ్చింది అంతకంటే ఏం కావాలి చెప్పు పది కాదు ఎంతైనా పర్వాలేదు నేను చూసుకుంటాను నువ్వు బాగుండాలి నువ్వు అంటే నీ శరణాలయం థ్యాంక్ యూ అమ్మా బెల్ రెస్ట్ తీసుకో రేపు షూటింగ్ ఉంది కదా లవ్యు అమ్మా అలాంటి అమ్మని ఇచ్చినందుకు దేవుడికి థ్యాంక్స్ చెప్పుకున్నాను